మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్న మన సంస్కృతి ఫౌండేషన్ గొడ్డేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే బీజేపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే హరీష్ గారికి, అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మన మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే, మన ధర్మారం కాన్స్టిట్యున్సీ కోసం 24 గంటలు పరితపిస్తూ, దాంట్లో భాగంగానే ధర్మవరం యువతకి భవిష్యత్తును మార్చే విధంగా ఈ రోజు పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ధర్మవరం కాన్స్టిట్యున్సీలో నిజంగా మనమందరం నిజంగా అదృష్టవంతులం అని చెప్పి భావించాలి. ఎందుకంటే ఏ కాన్స్టిట్యున్సీలోనూ ఎక్కడ స్టేట్ లో ఇంత పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహించలేదు. అది మన మంత్రివర్యులు సత్యకుమార్ గారి నిజంగానే మన ధర్మవరం ప్రజలు, ధర్మవరం యువత అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్క కుటుంబంలోనూ సంతోషాన్ని వెలుగు చూడాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ధర్మవరం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఇదే కాకోకుండా ధర్మవరం అభివృద్ధికి ఎప్పుడూ తోడ్పాటుగా మన సత్యకుమార్ అన్న గారు నిలబడుతున్నాడు. అదే ప్రతి ఒక్క విషయంలోనూ మా మండలం సంబంధించి, ముదిగుబ్బ సంబంధించి, మా మండలంలో ఏ చిన్న ఉన్నా అన్న ఇది ఉందంటేనే వెంటనే స్పందించడం జరుగుతుంది. అది రోడ్లు అయితేనేమి, అది వాటర్ అయితేనేమి, ప్రజలకు ఏ అయితే సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నిటికీ మన సత్యకుమార్ అన్న గారు ఈ రోజు ధర్మవరం కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. అలాగే ధర్మవరం అభివృద్ధికే మారుపేరుగా మారబోతుంది. నిన్ననే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. రోడ్లు అయితేమి, రైల్వే లైన్లు అయితేనేమి, ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.